హాయ్ అండి, welcome to RK sarees and dresses. ఫాస్ట్గా అందరు లైవ్లో జాయిన్ అయిపోండి. మంచి ప్యూర్ డోలా శారీస్ అనమాట. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేసేయండి ఫ్రెండ్స్. జస్ట్ స్మాల్ మిస్టేక్ అనమాట. ఇవి 3000 ఎబో ఉండే శారీస్, ప్యూర్ డోలాస్ HO crepe mixed అనమాట. మీరు ఫాస్ట్గా లైవ్లోకి వచ్చేస్తే వీడియోలోకి వెళ్ళిపోదాము. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేసేయండి.
మీకు లైవ్లో నెంబర్ ఇచ్చేసాను, వాట్సాప్ నెంబరు. ఇదిగోండి శారీ వచ్చేసి రిచ్ పళ్ళు, ప్యూర్ మీకు హెచ్ఓ క్రేప్స్ వస్తాయి అన్నమాట. చాలా చాలా రీజనబుల్ కాస్ట్, మీకు షోరూమ్ క్వాలిటీ ఉంటుంది. ఇదిగోండి శారీ మొత్తం కూడా మీకు ఓపెన్బుల్గా చూపిస్తున్నాను. మీకు దీనికి సెల్ఫ్ వీవింగ్ కూడా వస్తుందండి, సెల్ఫ్ వీవింగ్ కూడా వస్తుంది. ఇవే మీకు చాలా మీకు ఆన్లైన్లో ఎంతో కాస్ట్ అమ్ముతున్నారు. మనం ఇవాళ చాలా రీజనబుల్ కాస్ట్ ఇచ్చేస్తున్నాము ఫెస్టివల్ ఆఫర్గా. ఇవి న్యూగా స్టార్ట్ చేసామన్నమాట. మీరందరూ సపోర్ట్ ఇస్తే చాలా మీకు తక్కువ ప్రైస్లో ఇద్దామని కాన్సెప్ట్ తోటి తీసుకొచ్చేసాను. కాబట్టి ఎవరు మిస్ కావద్దు లైవ్ని. మంచి వైలెట్ కలర్ అండి. ఈ శారీస్ మీకు అందరికీ ఐడియా ఉంటుంది కదా, అవే శారీస్ అన్నమాట. మీకు బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఎంత కాస్ట్ ఉంటుందో గెస్ చేయండి ఎవరైనా. ఎక్సలెంట్గా ఉంటుందండి శారీ అయితే. ఇప్పుడే జస్ట్ వచ్చినాయి అన్నమాట శారీస్. పళ్ళు కూడా గ్రాండ్ పళ్ళు వస్తుంది మీకు. ఇవి ప్లెయిన్ శారీసే 4K 5K sale చేస్తున్నారు ఒరిజినల్స్ అయితే. మిస్టేక్స్ కూడా మీకు 3000 దాకా సేల్ చేస్తున్నారు. కానీ మనం ఇవాళ మీ అందరికీ చాలా రీజనబుల్ కాస్ట్లో ఇచ్చేస్తున్నాము. ఎవరైనా సరే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎంత కాస్ట్ ఉంటుందో. ఎక్కడా లేదు మిస్టేక్ అనేది. మీకు బార్డర్ కూడా చూడండి, మంచి వీవింగ్ బార్డరు, మంచి ఫాలింగ్ ఉంటుంది. ప్యూర్ డాలర్స్ హెచ్ఓ మిక్స్డ్ అనమాట, హెచ్ఓ క్రేపు. స్టార్టింగ్ కొంచెం ప్లెయిన్ వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుంది. ఇవి వర్క్ కూడా చేయించుకోవచ్చు. ఇదిగోండి ఎస్ఎస్టీలు అంటారు కదా, ఆ శారీస్ అనమాట ఇవి. 1000 రూపీసా? కాదండి, 1000కి ఎలా వస్తాయి ఇవి? అనిల్ కుమార్, ఎక్కడి నుంచి అండి మీరు? ఇవి 1000కి వస్తే మాకే తెచ్చియండి, మేమే సేల్ చేసుకుంటాం. ప్యూర్స్ అండి ఇవి. ఇదంతా కూడా మీకు మంచి వీవింగ్. ప్యూర్స్ అసలు ఆ కాస్ట్లో ఎలా వస్తాయి? రావు కదా. లైక్స్ చేయండి ఫ్రెండ్స్, అందరూ డబుల్ ట్యాప్ ఇచ్చేసేయండి. ఇంత మంచి శారీస్ చూపిస్తున్నాను మీకు. లైవ్లో నెంబర్ కూడా ఇచ్చేసాను. మీకు ఈ మ్యాంగో డిజైన్ అంతా కూడా వీవింగ్, సెల్ఫ్ వీవింగ్ కూడా వస్తుందన్నమాట. కాస్ట్ గెస్ చేసేయండి, ఎవరైనా గెస్ చేసి కామెంట్ ఇవ్వండి. ఎంత బాగున్నాయో తెలుసా శారీసు.
ఫాస్ట్ ఫాస్ట్గా లైక్స్ పెంచేస్తే మంచి కలర్స్ చూపిస్తాను, డిజైన్స్ చూపిస్తాను. మహేశ్వరి సిల్క్లో కూడా ప్యూర్స్ వచ్చినాయండి, అవి కూడా చూపిస్తాను. డబుల్ ట్యాప్ ఇచ్చేసేయండి, లైక్ చేసేసి. మొబైల్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చేస్తే లైక్ చేస్తుంది. ఈ సారీ గెస్ చేయండి ఎంత కాస్ట్ ఉంటుందో అనేది. లైవ్లోనే పర్చేజ్ చేస్తారు మీరు. చెప్పా కదా, మీ అందరి కోసం న్యూగా ఈ కాన్సెప్ట్ మనం స్టార్ట్ చేసాము. మీ అందరి సపోర్ట్ ఉంటే ఇంకా మీకు చాలా రీజనబుల్ కాస్ట్లో ఇచ్చేస్తాను. Any guess please. 1000 అయితే కాదు, నో. ఈ శారీస్ కొనే వాళ్ళకి మాత్రమే వీటి కాస్ట్ తెలుస్తుంది. ఎంత బాగుందో చూడండి శారీ అసలుకి, ఇంత ఒరిజినల్ క్వాలిటీస్ అసలుకి. మీకు చెప్పాను కదా, ఒరిజినల్స్ మీకు ప్యూర్స్ ఇంత తక్కువ కాస్ట్లో ఇచ్చేస్తానన్నమాట. మంచి వైలెట్ కలర్ అనమాట ఇది, మంచి ట్రెండింగ్ కలర్ కదా, ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు పళ్ళు కూడా చూడండి ఎంత రిచ్ పళ్ళు వచ్చేసిందో, సూపర్గా ఉంటుందండి. చెప్పరా కాస్ట్? చెప్తేనే కదా తెలిసేది. HO క్రేప్స్ ప్లెయిన్ శారీసే ఎంత కాస్ట్ ఉంటాయో తెలుసా? ఆల్మోస్ట్ మీకేమి అంత రాదండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. మీకు వైలెట్ చూసారు కదా, నెక్స్ట్ వచ్చేసి మంచి సీ గ్రీన్ అండి. ఇదిగోండి సీ గ్రీను, మీకు చెక్స్ ప్యాటర్న్ వస్తుంది, చెక్స్ ప్యాటర్న్ వస్తుంది. ఇదిగోండి, ఇది ప్యూర్ HO crepe అనమాట. చూడండి మంచి పీకాక్ వచ్చేసింది డిజైను. ఇదిగోండి శారీ. ఫాస్ట్గా లైక్ చేయండి ఫ్రెండ్స్. మంచి సీ గ్రీన్ కలర్ అండి. మిస్టేక్స్ అయితే ఆల్మోస్ట్ 99% అయితే రావండి, చెప్తున్నాను. ఇది ప్లెయిన్ వచ్చేసింది, బ్లౌజ్ అనమాట, హ్యాండ్స్కి వస్తుంది. శారీ మొత్తం కూడా మీకు మంచి చెక్స్ వస్తాయండి శారీలో. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. కాస్ట్ ఎవరైనా గెస్ చేస్తే చెప్దామని చూస్తున్నాను, ఎవరు ఒక్కళ్ళు తప్పితే ఇంకెవరు గెస్ చేయలేదు.
ఇదిగోండి శారీ. చెక్స్ కూడా మీకు దగ్గరికి చూపిస్తాను. ఫోర్త్ లైక్ ఇదిగోండి. కలరు టిష్యూ వల్ల మీకు ఇది అనేది మీకు అర్థం కావడం లేదు, కానీ ఆసమ్గా ఉందండి శారీ అయితే. ఇదిగోండి శారీ. హాయ్ మ్యామ్, హాయ్ అండి. Syed Karim. Pure HO crepes cost ma'am? Cost అదే చెప్తున్నానండి, చాలా రీజనబుల్ కాస్ట్ అనమాట. ఓన్లీ 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా 1399 ఫ్రీ షిప్పింగ్ అనమాట. చెప్పా కదా, మంచి HO crepes. మీకు శారీస్ వచ్చాక మీరే చెప్తారు వావ్ అనని. న్యూగా స్టార్ట్ చేసిన శారీస్ అనమాట. ఎంత రీజనబుల్ కాస్ట్కి ఇస్తున్నానంటే మీరే ఆశ్చర్యపోతారు. ఓన్లీ 1399. ఇవి ఎస్ఎస్టీలు అనమాట. మీకు ప్యూర్స్ అయితే 3K above ఉంటాయి అన్నమాట మీకు. 1399. కలర్ క్యాప్చర్ అయితే అవ్వడం లేదు. మీకు షార్ట్ అనేది పెడతాను, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇది వచ్చేసి గ్రీన్, సీ గ్రీన్ కలర్ అండి. మీకు పళ్ళు అను బ్లౌజ్ చూపిస్తాను. ఇదిగోండి, ఇది బ్లౌజ్ అనమాట. ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి వస్తుంది. 1399 టుడే లైవ్లో. మీకు డార్క్ కలర్స్లో ఉండేటట్లుగా మీకు ఈ కలర్లో కనిపించడం లేదు. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది. సూపర్గా ఉంటుంది. మీకు 2 శారీస్ ఓపెన్ చేశాను, అసలు ఎటువంటి మిస్టేకు లేదు. నెక్స్ట్ వచ్చేసి వావ్, పింక్ కలర్ అండి. ఎంత బాగుందో చూడండి అసలుకి. మంచి లైన్స్ డిజైన్ వచ్చేసింది. కలర్స్ అయితే మంచి మంచి కలర్స్ ఉన్నాయి, ఎక్సలెంట్గా ఉంటాయి. ఫెస్టివల్కి మీకు బిగ్గెస్ట్ ఆఫర్ ఇస్తున్నాను.
ఇదిగోండి, ఇవన్నీ కూడా రష్యన్ డోలాలు, ప్యూర్ డోలాలు, HO mixed అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క శారీ ఉంటుంది. శారీ చూడండి ఎంత బాగుందో, మంచి పార్టీ లుక్ వచ్చే శారీ అనమాట. ఇదిగోండి పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. 1399 అంటే అసలు మీకు ఎలా చెప్పాలో కూడా అర్థం కావడం లేదు. ఇవే శారీస్ 1700, 1900 అలా సేల్ చేస్తున్నారు. మీకు బ్లౌజు ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్కి వస్తుంది. ఇదిగోండి పళ్ళు అనమాట. లైవ్లో నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసేసుకోండి, వాట్సాప్ చేసేసేయండి. ఎంత బాగున్నాయో శారీస్ అయితే. మీకు ఇంత లేట్ అయినా ఇవాళ ఆఫర్ ఇవ్వాలని ఇప్పుడు పెట్టేశాను లైవ్. మంచి రష్యన్ డోలాలు, HO crepe mixed అనమాట. శారీ మొత్తం కూడా ఇలాగా టూ సైడ్ సేమ్ బార్డర్ వస్తుంది, విత్ ఇట్లా లైన్స్ వస్తాయి అన్నమాట. ఎక్సలెంట్గా ఉంటుందండి శారీ. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేసేయండి, లైక్ చేసిన వాళ్ళు కామెంట్ ఇవ్వండి ఎలా ఉన్నాయి శారీస్ కానీ కాస్ట్ కానీ అని. మన ఛానల్ని కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసేయండి ఫ్రెండ్స్. అసలు కలర్స్ అయితే ఒకదాన్ని మించి ఒకటి. ఇంత మంచి శారీస్ చూపిస్తున్నందుకైనా 1399 అండి లతా గారు, 1399. అసలు ఛాన్స్ ఇవాళ లైవ్ మిస్ అయ్యారంటే ఎవరైనా ఛాన్స్ మిస్ అయినట్టే. ఇంత మంచి రష్యన్ డోలాసు, ప్యూర్ HO crepes ఇవన్నీ మిస్ అయినట్టే అనమాట. మహేశ్వరి సిల్క్ కూడా ఉన్నాయి, ప్యూర్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. శారీస్ మాత్రం ఆసమ్ అండి. ఈ సంక్రాంతికి ఈ శారీస్ మిస్ అయ్యారంటే మాత్రం 1 ఇయర్ దాకా మీరు మిస్ అయినట్టే అనమాట. నెక్స్ట్ మనం ఫస్ట్ ఓపెన్ చేసా కదా వైలెట్ కలరు, సేమ్ అలానే అదే డిజైన్లో మీకు ఇంకొక కలర్ అనమాట.
మంచి లావెండర్ కలర్ అండి. దీనికి కూడా మీకు శారీలో ఇలా వీవింగ్ వస్తుందండి. వీవింగ్ విత్ అంతా కూడా బార్డర్ జరీ వచ్చేస్తుంది. సూపర్ ఉంటుందండి. అన్నీ కూడా మీకు ప్యూర్స్లో మిక్స్డ్లో వచ్చినాయి, ఎస్ఎస్టీలు అనమాట. అందుకే మీకు ఇంత తక్కువ కాస్ట్కి ఇచ్చేస్తున్నాను. చెప్తున్నాను కదా, మీరందరూ సపోర్ట్ చేస్తే ఇలాంటి శారీస్ ఇంకా ఇంకా చాలా తక్కువ ప్రైస్కి మీ ముందుకు తీసుకొచ్చేస్తాను. ఫెస్టివల్కనే కాదు, మీకు ఎనీ టైం అనమాట. ఇదిగోండి శారీ. మీకు ఐడియా ఉంది కదా అందరికీ, రష్యన్ డోలాస్, HO crepes ఎంత కాస్ట్ ఉన్నాయి అనేది. మరి ఇంకెందుకు ఆలోచిస్తున్నారు? Only 1399. Two side same border saris. Next వీటిల్లోనే కలర్స్ చూపిస్తానండి. నెక్స్ట్ వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్ అండి. మంచి ఆరెంజ్ కలరు. ఏముందండి ఈ శారీ, మంచి ఆరెంజ్ కలరు. మీకు పీకాక్స్ వచ్చేసినాయి, స్మాల్ స్మాల్ పీకాక్స్ వచ్చేసినాయి. ఎక్సలెంట్గా ఉంది శారీ ఇది కూడా. మీకు ఈ శారీస్ ఐడియా ఉంది కదా. మీకు శారీకి అనేది ఇక్కడ మీకు మిడిల్లో ఇలా ఉంటుందన్నమాట ఫినిషింగు. ఇదిగోండి శారీ, ఇది పళ్ళు అనమాట. ఇది బ్లౌజు. ఇది వచ్చేసి మంచి రష్యన్ డోలా అండి. ఇదిగోండి శారీ, మంచి షైనింగ్ ఉంటుందండి, ఫాలింగ్ మెటీరియల్.
లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. 1399 శారీ కాస్ట్ వచ్చేసి. పద్మావతి గారు హాయ్ అండి. నెక్స్ట్ వచ్చేసి మరొక కలరు వైలెట్లో మనం ఇందాక మ్యాంగో డిజైన్ చూపించాం కదా, ఇప్పుడు వచ్చేసి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసింది, మీనా డిజైన్ వస్తుందండి. ఇదిగోండి మంచి మీనా డిజైన్ వచ్చేసింది. శారీ మొత్తం కూడా ఇలాగా మీనా వచ్చేస్తుంది ఆల్ ఓవరు. ఇదిగోండి పళ్ళు కూడా హైలైట్గా ఉంటుంది. బ్లౌజ్ ప్లెయిన్ అను హ్యాండ్స్కి వస్తుంది అనమాట. ఇదిగోండి పళ్ళు, మంచి రిచ్ పళ్ళు వస్తుంది. ఇదిగోండి శారీ మొత్తం వస్తుందండి ఆల్ ఓవరు, మంచి మీనా డిజైన్ తోటి. ఇదిగోండి ఫ్యాబ్రిక్ అయితే మీకు అన్నీ కూడా చెప్పా కదా, రష్యన్ డోలాస్ వస్తాయి, ప్యూర్ డోలాస్ వస్తాయి, హెచ్ఓ మిక్స్డ్ అనమాట, హెచ్ఓ క్రేప్ మిక్స్డ్ అనమాట. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి. ఇవే మీకు మార్కెట్ ప్రైస్ 2000 దాకా సేల్ చేస్తున్నారు ఈ ఎస్ఎస్టీలో. చూడండి డిజైన్ కానీ ఫ్యాబ్రిక్ కానీ ఎంత బాగుందో. లైవ్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు లెంగ్త్ కూడా చాలా కొంచెం పొడవుగా ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుందండి, చాలా హైట్ వస్తుంది శారీ హైట్.
లైక్స్ చేయండి ఫ్రెండ్స్ అందరూ. మీరు ఫాస్ట్గా లైక్ చేసేస్తే నేను కలర్స్ చూపించేస్తాను. ఇది వచ్చేసి వైలెట్ కలర్ కదా. నెక్స్ట్ ఇంకొక కలర్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి మంచి వైన్ కలర్ అండి శారీ. ఎంత బాగుందో చూడండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉంది. అసలు ఈ ప్యూర్ శారీసు ఈ రష్యన్ డోలాస్ తీసుకునే వాళ్ళు వెంటనే గెస్ చేయగలరు ఈ శారీస్ అవి ఎంత తక్కువ కాస్ట్ అనేది. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఎమరాల గ్రీన్ కలర్ అండి. దీనికి బాందేజ్ డిజైన్ వచ్చేసిందండి. అది కూడా వీవింగ్, బాందేజ్ డిజైన్ కూడా వీవింగ్ అనమాట. ఈ కలర్ అనేది క్యాప్చర్ అవ్వడం లేదు లైవ్లో, కానీ సూపర్గా ఉంది శారీ అయితే. చూపిస్తా మీకు ఇది కూడా క్లియర్గా. నెక్స్ట్ మరొక శారీ అనమాట. దీంట్లోనే పింక్, మొత్తం శారీ మొత్తం కూడా మీకు ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా వస్తుంది అనమాట. పింక్ అండి, మహారాణి పింకు, సూపర్ ఉందండి శారీ అయితే. ఓన్లీ 1399. నెక్స్ట్ మరొక శారీ చూపిస్తాను. ఇదిగోండి, మంచి లావెండర్ కలర్ అనమాట శారీ.
లావెండర్ కలర్ శారీ అండి. రష్యన్ డోలా శారీసు ఫెస్టివల్ ఆఫర్ అనమాట. జస్ట్ మీకు ఎస్ఎస్టీలో రాబట్టి 1399కి ఇచ్చేస్తున్నాను, ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాను. లైవ్లో ఉన్న వాళ్ళు డబుల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ చేసేయండి. ఇంత మంచి శారీసు చాలా చాలా రీజనబుల్ కాస్ట్ అనమాట. 3K above ఉండే శారీస్ అనమాట. ఇది వచ్చేసి మీకు శారీ మొత్తం ఆల్ ఓవర్ మీకు ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఇదిగోండి, వీవింగ్ కానీ కలర్ కానీ ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇదంతా కూడా వీవింగ్ అండి. ఇదిగోండి, Lavender, pink, wine colour, sea green, మంచి మంచి కలర్స్ అన్నమాట అన్నీ కూడా. Violet colour, orange colour. ఈ కలర్స్ అన్నిట్లో మీకు ఫస్ట్ నుంచి చూసి ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసేసుకోండి. లైవ్లో నెంబర్ ఇచ్చేసాను, ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేసేయండి.